హలో అందరికీ, welcome back to my channel. ఈ వింటర్లోని రీఫ్రెష్ అవ్వడం కోసం నేను మంచి ఆరెంజ్ టీ తీసుకొచ్చానండి. ఈ ఆరెంజ్ టీ కోసం ఎప్పుడైనా ఎల్లో కలర్తో ఉన్న ఆరెంజెస్ని కొంచెం పళ్ళు లాంటివి తీసుకోండి, అప్పుడే జ్యూస్ మనకు బాగా వస్తుంది. గ్రీన్ కలర్తో ఉన్నవి అయితే కొంచెం కాయల్లా ఉంటాయి కాబట్టి మనకు జ్యూస్ అంతగా బాగోదు. అందుకే ఎల్లో కలర్తో ఉన్న ఆరెంజెస్ అయితే మనకి జ్యూస్ బాగా వస్తుంది. ఒక కప్పు టీ కోసం చిన్న సైజు రెండు ఆరెంజెస్ అయితే మనకు సరిపోతాయండి. అలా జ్యూస్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం టీ డికాషన్ కోసం ఒక గిన్నె తీసుకొని పొయ్యి మీద పెట్టుకొని నీళ్ళు వేసుకోవాలండి. ఒక గ్లాస్ నీళ్ళు వేసుకొని బాగా నీళ్ళు మరిగించాలి. నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఇందులోనే ఒక స్పూను షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ బాగా మెల్ట్ అవ్వాలండి. వాటర్లోని షుగర్ బాగా మెల్ట్ అయిన తర్వాత మనం ఇందులోని హాఫ్ స్పూన్ టీ పొడి యాడ్ చేసుకోవాలి. ఈ టీ పొడి ఏ టీ పొడితోటైనా చేసుకోవచ్చండి. ఏ టీ పొడి అయినా ప్రాబ్లం లేదు, ఏ టీ పొడితోటైనా టీ బాగుంటుంది చాలా. టీ పొడి డికాషన్ మరిగి ఆ కలర్లోకి రావాలండి. అలా కలర్లోకి వచ్చిన తర్వాత మనం ముక్కలుగా కట్ చేసుకున్న ఆరెంజెస్ పీసెస్ని అందులో యాడ్ చేసుకోవాలి. మనం ఆరెంజ్ టీ అన్నాం కదండి, ఆ ఫ్లేవర్ డికాషన్లో కూడా దిగాలి కాబట్టి ముక్కలుగా కట్ చేసిన ఆరెంజ్ పీసెస్ని అందులో వేసుకొని బాగా బాయిల్ చేయాలి. అలాగని మ్యాష్ చేయకండి, అలా పీసెస్గా ఉంటేనే మనకి అలా బాయిల్ అయ్యి ఆ సారం అంతా అందులోకి దిగిపోద్ది డికాషన్లోకి. ఇలా దిగిపోయిన తర్వాత అది పక్కన పెట్టుకున్న తర్వాత టీ కప్ తీసుకొని అందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆరెంజ్ జ్యూస్ని హాఫ్ నింపుకోవాలండి. అలా నింపుకున్న తర్వాత అందులోని ఈ వేడి వేడి టీ డికాషన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుంటే మంచిగా ఈ వింటర్లో రిఫ్రెష్ అయ్యి ఆరెంజ్ టీ రెడీ అయిపోయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వింటర్లో మార్నింగ్ పూట, ఈవినింగ్ పూట ఎప్పుడైనా మనం తాగొచ్చు. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది తప్పకుండా ఈ టీ మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. బాయ్.